హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ప్రతి మనిషి శరీరం చుట్టూ ఒక అజ్ఞాత కాంతి ఉంది, దాన్నే ఔరా అంటారు. దానిని కళ్ళతో కాదు, ఆత్మతో మాత్రమే చూడగలం. ఆ కాంతి మన భావాలు, ఆలోచనలు, నడవడికతో రంగులు మారుస్తుంది. ప్రేమ ఉంటే పసుపు బంగారు కాంతి, దుఃఖం ఉంటే బూడిద రంగు. ఇది మన ఆత్మ యొక్క నిశ్శబ్ద భాష. మన అంతరంగాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. అదే నిజమైన మనం అనే సంకేతం. అయితే సంకేతాలు 5 ఉన్నాయి. ఆ 5 సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది శక్తివంతమైన ఆరాని తెలిపే సంకేతం. నువ్వు ఎక్కడ ఉన్నా నీ చుట్టూ ప్రశాంతత విరజిమ్ముతుంటే నీ ఔరా బలంగా ఉంది అని అర్థం. చుట్టూ ఉన్నవాళ్ళు నీ దగ్గరకు వచ్చి శాంతిగా అనిపిస్తే అది నీ అంతరంగంలో ఉన్న దివ్య నిశ్శబ్దం. శాంతి అంటే బలహీనత కాదు, అది శక్తి యొక్క సూత్ర రూపం. సముద్రం ఎంత లోతుగా ఉంటుందో అంత శాంతిగా ఉంటుంది. అలా నీ ఆత్మ కూడా శాంతిలో బలాన్ని పొందుతుంది. రెండవ సంకేతం భయం లేకపోవడం. భయాన్ని జయించిన వాడు చుట్టూ కాంతి విస్తరిస్తుంది. నీ నిర్ణయాలు ధైర్యంతో నిండి ఉంటే ఆరా నీలి బంగారు రూపంలో మెరుస్తుంది. భయం అనేది మనిషి సృష్టించిన నీడ. దాన్ని తొలగించగలిగితే నీలోని సూర్యుడు మేల్కొంటాడు. దివ్యకాంతి నీ చుట్టూ కవచంలా విస్తరిస్తుంది. అది ఆత్మధైర్యం అనే మంత్రం. మూడవ సంకేతం సహజ ఆకర్షణ. ఎవరికి చెప్పకుండానే నీ దగ్గరికి వాళ్ళు ఆకర్షితులవుతుంటే అది నీ ఔర తరంగాలు వాళ్ళ హృదయాన్ని తాకుతున్నాయని సంకేతం. ఆ కాంతి మాటలతో కాదు, తరంగాలతో మాట్లాడుతుంది. ప్రేమతో నిండిన హృదయం విశ్వానికి అయస్కాంతం లాంటిది. నీ హృదయంలో ఉన్న సత్యం నీ రూపంలో వెలిగిపోతుంది. అది ఆత్మ ఆకర్షణ. నాలుగవ సంకేతం స్వయాన్నే ప్రేమించడం. నీ లోపల దాగి ఉన్న నీ స్వరూపాన్ని అంగీకరించడం ఒక మహాశక్తి. ఎవరూ నిన్ను అర్థం చేసుకోకపోయినా నీ ఆత్మను ప్రేమించగలిగితే నీ ఔరా వెండి కాంతిలో విరజిల్లుతుంది. స్వయాన్నే ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం. ఎందుకంటే ఆత్మ బ్రహ్మలోని ప్రతిబింబం, అదే సత్యస్వరూపం. ఐదవ సంకేతం సహజ జ్ఞానం. ఏ పరిస్థితిలోనైనా నీ మనసు స్ఫుటంగా ప్రశాంతంగా పనిచేస్తే అది దివ్య జ్ఞానం అనే కాంతి నీ చుట్టూ వెలిగినట్టు. నీ నిర్ణయాలు అంతరంగం నుండి వస్తుంటే, నీ మాటలు హృదయాన్ని తాకుతుంటే అది బలమైన ఔరా సంకేతం. ఇది ఆత్మబుద్ధి యొక్క వెలుగు. అయితే ఆచరణలు కూడా 5 ఉన్నాయి. ఆ ఆచరణలు ఏంటో తెలుసుకుందాం. అలాగే వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. 5 ఆచరణలు ఉన్నాయి. ఆ ఆచరణలు ఏంటో తెలుసుకుందాం. ఒకటవది, ఔరాన్ని బలపరిచే మొదటి ఆచరణ ధ్యానం. రోజు కొన్ని నిమిషాలు నీ శ్వాసని గమనించు. శ్వాస లోపలికి పోవడం అంటే ప్రాణ ప్రవేశం.
బయటికి రావడం అంటే విముక్తి. ఈ క్రమంలో మన ఆత్మ శాంతి తరంగాలను విడుదల చేస్తుంది. శ్వాస ఔరశక్తి మూలం. ధ్యానం అంటే అంతరంగ శుభ్రత. రెండవ ఆచరణ ప్రకృతి సన్నిధి. ప్రకృతిలో గడిపే సమయం ఔరాన్ని పవిత్రం చేస్తుంది. చెట్లు, గాలి, నీరు ఇవన్నీ జీవకాంతి వాహకాలు. నీ శరీరానికి భూమి స్పర్శ, నీ మనసుకు ఆకాశం విశాలత అవసరం. ప్రకృతి మధ్య కూర్చుంటే మనం మళ్ళీ మూలశక్తిని తాకుతాం. ప్రకృతి నిశ్శబ్దం మన ఆరా మంత్రం. అదే భూమాత యొక్క అలింగనం. మూడవ ఆచరణ సేవా భావన. పరులకు సహాయం చేయడం ద్వారా నీ ఔరా విస్తరిస్తుంది. నిస్వార్థంగా ఒకరికి సంతోషం ఇవ్వగలిగితే ఆ తరంగం నీ శరీరం చుట్టూ కాంతి వలయంలా విరజిల్లుతుంది. సేవ అంటే ఆత్మ యొక్క కరుణ రూపం. దానం కేవలం పదార్థం కాదు, ప్రేమ రూపంలో కూడా ఉంటుంది. ఇది ఆరా విస్తరణకు గుప్త సూత్రం. నాలుగవ ఆచరణ సత్య జీవనం. అబద్ధం మన ఔరాని మసకబారుస్తుంది. సత్యం మన కాంతిని తేలికపరుస్తుంది. సత్యం పాటించే వాడి కళ్ళల్లో కాంతి ఉంటుంది. అతని స్వరం నిశ్శబ్దమైనప్పటికీ ప్రభావం కలిగిస్తుంది. నీ ఆలోచన, మాట, చర్య ఒకే సూత్రంలో నడిస్తే నీ ఔర బంగారు కాంతి అవుతుంది. ఐదవ ఆచరణ కృతజ్ఞత. ప్రతి ఉదయం కృతజ్ఞతతో మొదలుపెట్టు. నేను ఉన్నాను అనే భావం ఆత్మ సాక్ష్యమే. ధన్యవాదం చెప్పడం అంటే విశ్వానికి నాదం చేయడం. ఆ నాదం తిరిగి కాంతిగా మారి నీ చుట్టూ విరుస్తుంది. కృతజ్ఞత ఈక్వల్ ఆరా ప్రేరణ. ఇది దివ్యశక్తిని ఆకర్షించే రహస్యం. అయితే ఆరా మనసు భాష ఇలా ఉంటుంది. ఔరా మాటలు మాట్లాడడు, కానీ మనసు వినిపిస్తుంది. చెడు ఆలోచన, కోపం, ఈర్ష్య ఇవన్నీ కాంతిని మసకబారుస్తాయి. ప్రేమ, దయ, విశ్వాసం ఇవి ఆరాని ప్రకాశవంతం చేస్తాయి. అందుకే ప్రతి భావం ఒక శక్తి తరంగం. మన ఆలోచనలే మన ఔరా రంగులు. అది మన ఆత్మ వర్ణచిత్రం. ప్రపంచానికి నీ ఆరా చెప్పే సందేశం. ప్రపంచం నీ మాటల కన్నా నీ శక్తిని ఎక్కువగా గ్రహిస్తుంది. నీ ఆరా నీ నిష్కలత్వను, నీ ఆత్మస్థితిని తెలియచేస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్లను నీ వైపు వైబ్లా అనిపిస్తావు. అదే నీ నిజమైన పరిచయం. నీ ఆరా నువ్వు ఎవరో చెబుతుంది. మాటలు అవసరం లేదు, ప్రకాశమవ్వడం నీ సహజ స్థితి. ఔర శుద్ధి సాధన. దినం ముగిసినప్పుడు కళ్ళు మూసి నీ చుట్టూ వెలుగు కవచాన్ని ఊహించు. ఆ కాంతి నీ మీద ఉన్న అన్ని దుఃఖం, నెగిటివ్ ఎనర్జీని శోషిస్తుంది. నీ శరీరం నిశ్శబ్దంగా ఉంటే నీ ఆత్మ సజీవంగా మారుతుంది. మనం విశ్వశక్తితో మళ్ళీ కలుస్తాం. ఇది రాత్రి ధ్యానం సూత్రం. శుద్ధి ద్వారా ప్రకాశం వస్తుంది.
ఆత్మ ప్రకాశ ముగింపు. ఔరా అంటే శరీరం కాదు, అది ఆత్మ గానం. ప్రకాశవంతమైన ఔరా అంటే నిన్ను నువ్వు తెలుసుకున్న సంకేతం. నీ అంతరంగం వెలిగితే నీ బయటి లోకం మారుతుంది. ప్రపంచమే నీ ప్రతిబింబం. నీ ఆరా వెలుగు నీ ఆత్మజ్యోతి. అదే జీవితంలోని సత్యముక్తి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.